డాక్టర్ రాజన్న అంటే మాకు అండదండగా ఉండే రాజన్న. రాజన్న అంటే వేములవాడ రాజన్న. జై టిఆర్ఎస్. నేను అడిగేది ఒకటే, నేను కోరేది ఒకటే, మేము మహిళలము మొగోళ్ళను పక్కకైనా జరిపి మేము మహిళల ముందు నడిచి మా రాజన్నను గెలిపి గెలిపించుకునే బాధ్యత మాది. కేసీఆర్ గారు మేము దండం పెట్టి శిరసు వంచి మీకు పాదాభివందనం చేసి మేము సీట్ అడుగుతున్నాం మా రాజన్న కోసం. మా రాజన్నకు సీట్ ఇవ్వకపోతే మాత్రం మేము ఆది శక్తులు, మేము ఏమైనా చేయగలుగుతాం.
కేసీఆర్ గారి నాయకత్వం, డాక్టర్ రాజా గారి నాయకత్వం. మనలా దైతుల ఇంత ముందు ఎవరు ముందుకు రానియలే, గుళ్ళకు రానియలే, బళ్ళకు రానియలే, స్కూళ్ళకు రానియలే, ఎక్కడ ముందుకు రానియలే. కూలి చేసుకుంటా బతుకుంటా బతుకుంటా ఇప్పటిదాకా వచ్చినాం. రాజన్న చేయబట్టి ముందుకు వచ్చినాం. ఓ సీట్లో కూకున్నామంటే రాజన్న చేయబట్టే కూర్చున్నాం. ఇప్పుడు మనం మళ్ళీ ముందుకు ఎవరు రానియరు మనల్ని. ఇప్పుడు రాజన్న రాకుంటే ఇంకా ఎవరు వచ్చినా మనల్ని ఎక్కడ ఉంచాలో అక్కడనే ఉంచుతారు, అడుగున దొక్కుతారు. మీరు అందరు దయచేసి మన రాజన్న కావాలి సీటు, మన రాజన్న ఉండాలి. మనకు ఏదైనా దేనికి సహకారం అయినా మన రాజన్న ఉంటేనే మనం బయ గుట్టెక్కగలుగుతాం, చెట్టు ఎక్కగలుగుతాం, పుట్టెక్కగలుగుతాం. అంతకు మించి మనం ఏం చేయలేం రాజన్న లేనిది. రాజన్న వస్తేనే మనం అందరం మన మాదిగలం అంతా మళ్ళీ మంచిగా ఎప్పటి లెక్కనే ఉంటాం.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కనపురం గడ్డ, కనపురం గడ్డ, జై బీఆర్ఎస్, డాక్టర్ రాజన్న నాయకత్వం, డాక్టర్ రాజన్న నాయకత్వం, జై బీఆర్ఎస్.
జై.